ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. కీర్తనల గ్రంథము 13వ అధ్యాయము 5వ చరణంలో దైవజనుడు దావీదు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుని నుండి తనకు వచ్చినటువంటి ఎడబాటును గురించి ఆయన ఎంతగానో వాపోతూ, దేవుని సన్నిధిలో ఆయన చింతపడుతూ, ఎంతవరకు నా హృదయం పగలంతా దుఃఖాక్రాంతుడని నేను ఉండాలి అని దేవుని సన్నిధిలో మొరపెడుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క సన్నిధి మనకు దూరమైనప్పుడు ఎంతో దుఃఖము, వేదన, బాధ. అదే విషయాన్ని కీర్తనాకారుడు ప్రస్తావిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. నీ కృప జీవము కంటే ఉత్తమమని దేవుని వాక్యము సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఈరోజు మనము చలించగలుగుతున్నాము, మాట్లాడగలుగుతున్నాము అంటే అది దేవుని కృప అయి ఉంటున్నది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పౌలు గారు మాట్లాడుతున్నారు క్రొత్త నిబంధనలో, నేనేమై ఉన్నానో అది దేవుని కృప అయి ఉన్నాను అని పౌలు గారు మాట్లాడుతూ ఉన్నాడు. అపోస్తలుల కంటే అందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితే, అయినను ప్రయాసపడినది నేను కాదు, నాకు తోడైన దేవుని కృపయే అంటున్నారు. ఆ కృపనే ప్రభువైన యేసుక్రీస్తు వారు కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్యలోనికి ఆయన దిగి వచ్చినాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనంలో రాయబడి ఉంటుంది. ప్రియమైనటువంటి వారలారా, కృపగల దేవుడు మన యందు వసించి ఆ గొప్ప రక్షణను దేవుడు మనకు ఉచితముగా అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఇంత గొప్ప ఈ రక్షణను మనము తీసుకుని మరి మన జీవితంలో దేవుణ్ణి ఘనపరిచేటువంటి వారంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. 19వ కీర్తన 8వ చరణంలో అంటున్నాడు, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. ప్రియమైనటువంటి వారలారా, దేవుడు ఏర్పరిచినటువంటి ధర్మము నిర్మలమైనది, కనులకు వెలుగిచ్చేటువంటిది. దేవుని వాక్యము చదువుట ద్వారా, వాక్యమును ధ్యానించుట ద్వారా మనం వెలిగించబడే వారంగా ఉంటాం. దేవుని యొక్క ఆత్మతో నింపబడే వారంగా ఉంటాం. అప్పుడు మన హృదయంలో సంతోషము, సమాధానము మనము కలిగిన వారంగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి మన జీవితంలో దేవుని వాక్యాన్ని ధ్యానించగలుగుతున్నామా? అలాగన ఉన్నప్పుడు మనం దావీదు వలె ఇట్టి అనుభవంలో ఉంటాం. 52వ కీర్తన 8వ చరణంలో అంటున్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటున్నాడు. ప్రియమైన వారలారా, అలాగ మనం కూడా వర్ధిల్లి దేవుణ్ణి మహిమపరచుదుముగాక.